T V four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని వెంకటాపుర్ గ్రామంలో అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ స్లాబ్ పచ్చలు ఊడి పడి విద్యార్థులకు తీవ్ర గాయాలు. నలుగురు విద్యార్థులకు తీవ్ర గాయాలవడంతో చికిత్స నిమిత్తం నారాయణఖేడ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. గాయాలైన విద్యార్థులు అభిలాష్, మోనికా, హారిక, అంకిత. ఈ విషయం తెలుసుకున్నటువంటి నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి ఆసుపత్రికి చేరుకుని విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
ఏ పేరు?
చూసినావా ఎంత హాయిగా తాగుతుందో? మంచిగా ధైర్యం ఉన్నది.
नाम है।
फोटो ना एक एक बच्चे का।
తర్వాత ఇమీడియట్గా ఎవరైతే ఐసిడిఎస్ టీచర్ ఉన్నారో తొందరగా స్పందించి వాళ్ళందరినీ కూడా అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి, ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ డాక్టర్లు కూడా స- వెంటనే స్పందించి వారందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా సీరియస్ లేరు, నథింగ్ టు వరీ. కాకపోతే ఐదు మందికి కూడా వాళ్ళకి మైనర్ ఇంజురీస్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సిడిపిఓ గారికి కూడా వారికి ఎంక్వైరీ చేసినాము ఆ బిల్డింగ్ గురించి. ఆ బిల్డింగ్ చాలా పాతది అని చెప్పిండ్రు. తర్వాత ఏమన్నా టీచర్ నెగ్లిజెన్సీ ఉందా ఏమన్నా అని కూడా అడిగితే చాలా టీచర్ చాలా మంచిదంట. గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు, టీచర్ చాలా బాగా పనిచేస్తుంది, ఎప్పుడు పిల్లలు బాగా.